ఆ పదాన్ని వాడేదాన్ని బట్టి ఉంటుంది. ప్రాక్టికల్‌గా అయితే అది సహజ సిద్ధమైనటువంటి పరిణామం. ఇప్పుడు ఒక వ్యక్తికి 5 సంవత్సరాలు లేకపోతే 6 సంవత్సరాలు పదవీ కాలం ఉంది. అసెంబ్లీలో అయితే 5 ఏళ్లే ఉంటది. మండలిలో 6 ఏళ్ళు ఉంటది పదవీ కాలం.
అవును. అవును.
ఈ 6 ఏళ్ల పదవీ కాలం ఉన్న వ్యక్తి మధ్యలో రాజీనామా చేసినప్పుడు ఓకే అని ఆమోదించి పడేయడం అనేది ఉండదు. ఇంకప్పుడు ఎందుకు చైర్‌పర్సన్ లేకపోతే స్పీకరు? బేసిక్‌గా దాంట్లో ప్రొవిజన్ ఉంటుందన్నమాట.
అంతే కదా!
వాళ్ళు అడుగుతారు, నువ్వు ఏంటి, ఎందుకు చేసావు రాజీనామా స్వచ్ఛందంగా అన్నటువంటి దానికి అదే పాయింట్ కట్టుబడి ఉన్నామని ఒక ముక్క రాజకీయపరమైన నిర్ణయాల్లో ఉంటది.
హ్మ్. హ్మ్.
అదే సందర్భంలో ఇది అధికార పక్షంలో అంటే ఇప్పుడు ఇంత రాశారు కదా వీళ్ళు.
అవును.
తెలంగాణ ఉద్యమం సమయంలో ఒక్కసారి గుర్తుకు తెచ్చుకుంటే 150 మంది ఆంధ్ర ప్రాంతానికి సంబంధించిన ఎమ్మెల్యేలు రాజీనామా చేశారు, కాంగ్రెస్ పార్టీ తెలుగుదేశం వాళ్ళు.
హ్మ్. ఓకే. హ్మ్.
చిట్ట చివరి సెషన్ రోజు దాకా వాళ్ళ డిసెంబర్ 9, 2009, 2009లోనే కదా ఎలక్షన్ జరిగింది. అప్పుడు 2009లో జూన్లో గవర్నమెంట్ ఏర్పడితే డిసెంబర్లో ఈలోపు రాజశేఖర రెడ్డి చనిపోవడం, రాజీనామా, ఈ రాష్ట్ర విభజన వ్యవహారం ఇదంతా నడిచింది, కేసీఆర్ నిరాహార దీక్ష ఇదంతా.
అవును. అవును.
అంటే 2009లో నుంచి ఎప్పుడు 2014 దాకా వాళ్ళు రాజీనామాలు ఆమోదించలేదు కదా స్పీకరు.
అవును. హ్మ్. అవును.
150 మంది ఇటు తెలంగాణ వాళ్ళు దాదాపు 30 మంది ఏమో. ఎప్పటికప్పుడు కోర్టులకు వెళ్ళేవాళ్ళు, నినాదాలు చేసేవాళ్ళు.